నమస్తే అండి, welcome to Ratnam Real Estate. మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ మీద క్లిక్ చేసినట్లయితే మా నెక్స్ట్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులోకి వస్తాయి. ఈరోజు మరో మంచి ల్యాండ్తో మీ ముందుకు వస్తున్నాను. ఇది మొత్తం కూడా ముప్పై తొమ్మిది ఎకరాల వ్యవసాయ భూమి అండి. ఈ ముప్పై తొమ్మిది ఎకరాల వ్యవసాయ భూమి వచ్చేసరికి రెండు బిట్లుగా ఉంటుందండి. అంటే ఒకటి ఇరవై ఎకరాలు, ఇంకొకటి పంతొమ్మిది ఎకరాలు. ఫస్ట్ ఇరవై ఎకరాల్లో జామాయిలతో ఉందండి. ఇదైతే ఖాళీ ల్యాండ్, ఒక పంతొమ్మిది ఎకరాలు కొంత జామాయిలు కటింగ్ చేస్తున్నారు. ఈ పొలం మొత్తం కూడా దాదాపు హాఫ్ కిలోమీటర్ తార్ రోడ్ ఫేసింగ్ వస్తుందండి. ఇందులో వచ్చేసరికి ఎనిమిది బోర్లు ఉన్నాయండి. అంటే ఇరవై ఎకరాల్లో ఒక నాలుగు బోర్లు, పంతొమ్మిది ఎకరాల్లో ఒక నాలుగు బోర్లు, మొత్తం కలిపి కూడా ఎనిమిది బోర్లు ఉన్నాయి. పొలం చుట్టూరు ఫెన్సింగ్ ఉంది. అలాగే జామాయిల్ తోట దగ్గర కార్నర్ బిట్ వస్తుంది. అంటే ఈ రోడ్డుకి ఇంకో రోడ్డుకి రెండు రోడ్లుగా ఈ ల్యాండ్ వస్తుంది. దీనికి వచ్చేసి ఒక గేటు, ఒక గెస్ట్ చిన్న గెస్ట్ హౌస్ ఉందండి, రేకుల షెడ్డు. అంతేకాకుండా ఇది శ్రీశైలం గుంటూరు హైవే నుంచి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో తార్ రోడ్ ఫేసింగ్కి ఈ ల్యాండ్ అయితే అందుబాటులో ఉందండి. పొలం మొత్తం కూడా మంచి చదరంగా ఉంటుంది. ఇక లొకేషన్ పరంగా చూసుకున్నట్లయితే మంచి వ్యూలో ఈ ల్యాండ్ అయితే ఉంటుందండి. ఈ ల్యాండ్ వినుకొండ త్రిపురాంతకం మధ్యలో ఉంటుందండి. ఇక ధర విషయానికి వచ్చినట్లయితే ఎకరం వచ్చేసి పద్దెనిమిది లక్షలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే నెగోషియబుల్. అంతేకాదండి, మీరు ఈ వీడియో చివరి వరకు చూసినట్లయితే ఈ ల్యాండ్ షేప్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఇక మీకు ఈ ల్యాండ్ నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. ఇక ఈ భూమి వచ్చేసరికి ఏపీ పల్నాడు జిల్లాలో ఉందండి. Thank you.